ఈ విధంగా ఎన్లైటన్మెంట్ అంటే ఎన్ని రూపాలున్నాయో ఇంకా కొన్ని తెలుసుకుందాం. మన వాస్తవానికి మనమే సృష్టికర్తలం అని తెలియని వాళ్ళు ఎన్లైటన్మెంట్ లేని వాళ్ళు, చీకటి మనుషులు. తమ వాస్తవానికి తామే సృష్టికర్తలు అని తెలుసుకున్న వాళ్లే ఎన్లైటెండ్ మాస్టర్స్. మనం పుట్టే ముందు మన పుట్టుకను మనమే ఎంచుకుని వచ్చాం, మన తల్లిదండ్రులు మనమే ఎంచుకుని వచ్చాం. మన లైఫ్ యొక్క ఛాలెంజెస్ని, మన యొక్క సమస్యల్ని, మన జీవిత సమస్యల్ని మనమే ఎన్నుకుని వచ్చాం. మన జీవిత వాస్తవాలకు మరెవరూ కారకులు కారు. మన జీవిత వాస్తవాలకు మనమే కారకులం. మన స్వంత ఇచ్ఛతో మనం ఈ జన్మలోకి చేరాం కనుక అలాగే పుట్టిన తర్వాత కూడాను మనం ఏ ఏ విధాలుగా ఎవరెవరితో వ్యవహరిస్తుంటామో ఆయా విధాలుగా వాళ్ళ దగ్గర నుంచి ప్రతిఫలాలు పొందుతూ ఉంటాం. కనుక మన వాస్తవానికి క్షణక్షణము మనమే కర్తలం, మనమే సృష్టికర్తలం. కనుక మన వాస్తవం ఇలా ఉంది, అలా ఉంది, అతను నన్ను పాడు చేశాడు, నా వాస్తవానికి అతను కారకుడు అని అన్యుల మీద నింద మోపడం అనేది ఎన్లైటన్మెంట్ లేని వారి స్థితి. తమ స్థితిగతులకు తామే కారకులమని తెలుసుకుని ఎప్పటికప్పుడు నిందని గాని స్తుతిని గాని తమ మీద తామే మోపుకునేవారే ఎన్లైటెండ్ మాస్టర్స్. వేరొకరిని నిందించేవారు తమకు కలిగిన హానికి, వేరొకరిని స్తుతించేవారు తమకు కలిగిన లాభాలకి వాళ్ళు ఎన్లైటెండ్ కానే కాదు. ఎవరి కర్మలను వాళ్ళు అనుభవిస్తుంటారు కనుక మనం అనుభవించే ఫలితాలు మన కర్మల ఫలితాలనే ఒక్కగానొక్క అవగాహన కలిగి ఉండి ఆ విధంగా ఉన్నవాళ్లే ఎన్లైటెండ్ మాస్టర్స్ అంటే. అంతేగాని ప్రతి దానికి కూడాను ఇతరుల మీద నిందమోపుతూ ఇతరులను స్తుతిస్తూ ఉండేవారు ఎంత మాత్రం కూడా ఎన్లైటన్మెంట్ లేని వాళ్ళు. ప్రపంచంలో తిరుగులాడుతున్నా కూడాను ప్రపంచానికి అంటకుండా ఉండేవాళ్లే ఎన్లైటెండ్ మాస్టర్స్.
ప్రపంచంలో తిరుగుతున్నాం కదా అని చెప్పేసి ప్రతి ప్రాణితో కూడాను అంటబడి ఉండడం అనేది ఎన్లైటన్మెంట్ కాదు. తామరాకు మీద నీటిబొట్టులాగా ఎవరితో ఉన్నా కూడాను ఉన్నాం కానీ అంటి ఉండలేదు అన్న పరిస్థితి కలిగి ఉన్నవాళ్లే ఎన్లైటెండ్ మాస్టర్స్ అంటే. బంధాలలో ఇరుక్కుని కనపడిన ప్రతిదాంతో ఉన్న ప్రతిదాంతో విడదీయలేని ముడి కలిగి ఉండడం అనేది పూర్తి వెలుగుకు, దివ్య జ్ఞానానికి, దివ్య ప్రకాశానికి, ఎన్లైటన్మెంట్కి విరుద్ధం. ఎందుతో అయినా కలిసి ఉండవచ్చు, కానీ దేనితోనూ ముడిపడి ఉండరాదు. ముడిపడిపోతే ఆ ముడి తీయడం చాలా కష్టం. సరిగ్గా తీయడం చేత కాకపోతే ఆ ముడి అనేది ఇంకా ఇంకా గట్టిపడుతూనే ఉంటుంది, కానీ అది ముడి విడిపడదు. ప్రతి దానితోనూ కలిసి ఉందాం, కానీ ముడిపడి ఉండవద్దు. ఆ ముడిపడి ఉండడమే చీకటి బ్రతుకంటే. దేనితోనూ ముడిపడి ఉండకుండా ఉండడమే వెలుతురు బ్రతుకంటే. ఏ పని చేయడానికైనా సందేహం కలిగి ఉండేవాడు, భయాందోళన కలిగి ఉండేవాడు, అది చేస్తే ఏమవుతుందో అని ఊగిసలాడేవాడు ఎన్లైటన్మెంట్ లేనివాడు. చూద్దాం ఏమవుతుందో, దాని పర్యవసానం ఎలా ఉందో తెలియదు కదా, తెలియకుండా ఎందుకు నాకు భయం, ఎందుకు నాకు ఆందోళన, అక్కడికి పోయి చూద్దాం అని ఏమాత్రము భయము ఆందోళన ఎట్టి పరిస్థితుల్లోనూ లేనివాడే ఎన్లైటన్మెంట్ ఉన్నవాడంటే. భయ విహ్వలుడైన వాడు ఏమాత్రం ఎన్లైటన్మెంట్ లేనివాడు. ఎన్లైటన్మెంట్ లేనివాడి యొక్క ప్రథమ గుణం భయం. కనుక కొంతమందికి చీకటిలో పోవడానికి భయం, శ్మశానం పక్కడగా పోవడానికి భయం. ఎందుకో ఆ భయం తెలియదు, ఎందుకంటే నాకు తెలియదు అంటాడు, కానీ భయం. అది ఎన్లైటన్మెంట్ లేనివాడి స్థితి. నీకు అక్కడ ఎందుకో తెలియనప్పుడు ఎందుకు భయం? కనుక హేతు రహితమైన ఆందోళనను, భయాలను పూర్తిగా వదిలివేయడమే ఎన్లైటన్మెంట్ అంటే. హేతుబద్ధమైన భయాలు తప్పకుండా ఉండి తీరాలి. ఉదాహరణకు నిప్పులో చేయి పెడితే చేయి కాలుతుంది, కనుక నిప్పు నుంచి దూరంగా ఉండడం అనేది హేతుబద్ధమైన భయం. అది జ్ఞానానికి సూచికే గాని అజ్ఞానానికి సూచిక కాదు. కనుక మనకుండే భయాలు హేతుబద్ధమైనవా హేతురహితమైనవా తెలుసుకుని హేతురహితమైన భయాలకు సదా దూరంగా ఉండడం అదే ఎన్లైటన్మెంట్ స్టేట్ అంటే. హేతుబద్ధమైన భయాలకు లోబడి ఉండి ఆ పరిస్థితుల్లో సరిగ్గా జీవించడమే ఎన్లైటన్మెంట్ అంటే. మానవుడి శక్తి అపారమని తెలుసుకోగలిగి ఉండడమే ఎన్లైటన్మెంట్ అంటే. అసాధ్యమైనది లేనే లేదు. నాకు ఇంతే సాధ్యం, ఇంతకన్నా నాకు సాధ్యం ఎలా అవుతుంది, నేను మానవమాత్రుణ్ణి కదా, నేను చదువు లేనివాణ్ణి కదా అని తనను తాను కించపరుచుకోవడం, తన శక్తిని తగ్గించుకోవడం అన్నది ఎన్లైటన్మెంట్ కాదు. ఎప్పటికప్పుడు ప్రతి వారి యొక్క శక్తి కూడా అనంతమని తెలుసుకుని ఆ యొక్క అవగాహనతోనే ప్రతి పనిని చేపట్టడం అన్నదే ఎన్లైటన్మెంట్కి సూచిక. భావోద్రేకాలు కలిగినప్పుడు ఆ భావోద్రేకాలను, సహజంగా కలిగిన భావోద్రేకాలను త్రొక్కిపెట్టివేయడం అనేది ఎన్లైటన్మెంట్ లేని దానికి సూచన, చీకటి బ్రతుకుకి సూచన. నాకు కోపం వస్తుంది, కానీ కోపం ప్రకటించకూడదు కదా, ఈ సమాజం ఒప్పుకోదు కదా అని చెప్పేసి దానిని నాలోనే నేను త్రొక్కిపెట్టడం అనేది అది ఎన్లైటన్మెంట్ అనిపించుకోదు. నాకు కోపంగా ఉంది, ఇది నా నిజ స్వరూపం, ఇప్పుడు నా నిజ స్వరూపం నేను ప్రకటించాలి, సమాజం ఏమన్నా సరే ఇది నేను లోపల ఉన్నాను, ఇదే నేను బయట వ్యవహరించాలి అని భావోద్రేకాలను స్వేచ్ఛగా, భయరహితంగా, నిర్భయంగా సదా ప్రకటించగలిగి ఉండడమే ఎన్లైటన్మెంట్ కలిగి ఉండడం అంటే. అంతేగాని వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని మనలో ఎలాంటి భావనలు ఉన్నా వాటిని అణగద్రొక్కి వేరే భావాలను ముఖం మీద పూసుకోవడం అనేది ఏమాత్రం జ్ఞానానికి, వెలుగు బ్రతుకుకి, ఎన్లైటన్మెంట్కి ప్రతీక కాజారదు. ఒక మనిషి వేరొక మనిషికి క్రింద బానిసగా బ్రతకడం అనేది ఎన్లైటన్మెంట్ కాజాలదు. ఎవ్వరికీ మనం తల వంచనవసరం లేదు. ఏ గడ్డి పువ్వు ఏ తామర పువ్వుకి తల వంచనవసరం లేదు. తామర పువ్వు ప్రత్యేకత తామర పువ్వుది, గడ్డి పువ్వు ప్రత్యేకత గడ్డి పువ్వుది. కనుక ఎవ్వరి ముందర కూడాను తల వంచరాదు. ఎప్పుడూ తల వంచని ధీరులే ఎన్లైటెండ్ మాస్టర్స్.
ఎప్పటికప్పుడు తల వంచుకుని అటు ఇటు తిరుగుతుండేవారే తాము ఏదో తప్పు చేశానని అనుకుంటూ, ఏమీ తప్పు చేసి ఉండరు వారు. కానీ నేను గడ్డి పువ్వుని కదా, అతను తామర పువ్వు కదా, నేను తల వంచుకుని తిరగాల్సింది కదా అనుకుని తల వంచుకుని తిరుగుతూ ఉంటారు. తల వంచుకుని తిరుగుతున్నప్పుడు ఏమీ చూడలేరు, సత్యాన్ని గ్రహించలేరు, ప్రకృతిని దర్శించలేరు. తమ నీడనే తాము చూస్తారు. తల వంచుకుని తిరిగితే తమ నీడ తప్పితే ఇంకేం కనబడుతుంది? అలా ఎప్పుడూ తల వంచుకుని తమ నీడనే తాము చూసేవారే, అలాంటి వారు ఏమాత్రం ఎన్లైటన్మెంట్ లేనివాడు. సదా తల వంచని ధీరులే ఎన్లైటన్మెంట్ ఉన్నవాడు. ఎప్పుడూ పకపక నవ్వుతూ ఉండేవారే ఎన్లైటన్మెంట్ వాళ్ళు. అంతేగాని ఎప్పుడూ ఏడుస్తూ ఉండేవారు ఎన్లైటన్మెంట్ ఉన్నవాళ్ళు కాజాలరు. తమ మీద తాము నవ్వుకునే వాళ్లే ఎన్లైటెండ్ మాస్టర్స్. కానీ ఎంతసేపు పక్క వాళ్ళ మీద హేళనగా చూస్తూ, వాళ్ళ మీద జోకులు విసురుతూ, వాళ్ళని కించపరుస్తూ ఆ విధంగా నవ్వుకునే వాళ్ళు ఎన్లైటెండ్ కారు. చీకటి బ్రతుకులవి. తాము ఇంకొకరికి ఈ దివ్య జ్ఞాన ప్రకాశం అనేది, ఎన్లైటన్మెంట్ అనేది ప్రసాదించలేము అని తెలుసుకున్న వాళ్లే ఎన్లైటెండ్ పీపుల్. అది ఎవరికి వారు పొందవలసిందే, ఎవరికి వారి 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 కృషి ఫలితమే. కానీ ఒక ఎన్లైటెండ్ మాస్టరు ఇంకొకళ్ళని ఎన్లైటెండ్ చేయలేరు అని తెలుసుకోగలిగి ఉండడమే ఎన్లైటన్మెంట్ అంటే. నేను బుద్ధుణ్ణి అయ్యాను కనుక నేను నీకు బుద్ధత్వం ప్రసాదిస్తాను అని నేను అనుకుంటే నాకు నిజమైన బుద్ధత్వం లేదన్నమాట, నాకు ఎన్లైటన్మెంట్ లేదన్నమాట. సంసారం చీకటి, నిర్వాణమే వెలుతురు అని సంసారాన్ని దూరంగా ఉంచేవాడు ఎన్లైటన్మెంట్ లేనివాడు. సంసారమే నిర్వాణం అని తెలుసుకున్నవాడే ఎన్లైటన్మెంట్ ఉన్నవాడు. ఛీ భార్య, ఛీ పిల్లలు, ఛీ గృహము, ఛీ భర్త అని, ఛీ భౌతిక శరీరం అనేవాడు ఎన్లైటెండ్ కానే కాదు. భార్య అద్భుతం, పిల్లలు అద్భుతం, భర్త అద్భుతం, భౌతిక శరీరం అద్భుతం, సెక్స్ అద్భుతం, సంసారం అద్భుతం, ముసలి తల్లిదండ్రులు అద్భుతం, అంతా అద్భుతమే అన్న అవగాహన సదా కలిగి ఉన్నవాడే ఎన్లైటెండ్ మాస్టర్. యవ్వనంలో ఉంటే మంచిది, యవ్వనంలో లేనివాడు ఛీ.
నా భార్య నాతో బాగుంటే సంసారం సుఖం, ఏమాత్రం భార్య వేరే అవగాహనలో ఉంటే ఇంకా సంసారమే దుఃఖం, ఈ సంసారం త్యజించాలి, నిర్వాణం వేరే చోట ఉంది అని సంసారాన్ని త్యజిస్తేనే నిర్వాణం ఉంది అని అనుకున్నవాడు ఎప్పుడూ కూడా ఎన్లైటెండ్ కాలేడు. సంసారమే నిర్వాణం, సంసారంలోనే దుఃఖరాహిత్య స్థితిని వెతుక్కోగలిగిన వాడే ఎన్లైటెండ్ మాస్టర్. సమయవాసన ఉన్నవాడు ఎన్లైటెండ్ కాదు, సమయవాసన లేనివాడే ఎన్లైటెండ్. నాకు ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు, రేపు అన్ని సంవత్సరాలు వస్తాయి, ఇప్పుడు 41 నా వయస్సు, 10 ఏళ్ల తర్వాత 51 వస్తుంది అని ఎంతసేపు సంవత్సరాలు, నెలలు, రోజులు ఇది నా వయస్సు అని లెక్క పెట్టుకునేవాడు ఏమాత్రం ఎన్లైటన్మెంట్ లేనివాడు. సమయవాసన లేనివాడే ఎన్లైటన్మెంట్ ఉన్నవాడు. తన జీవితాన్ని సంవత్సరాలతో, నెలలతో, రోజులతో, నిమిషాలతో కొలవనివాడు, తన శాశ్వత స్థితిని సదా ఎరిగి ఉన్నవాడు, సమయరాహిత్య ఆలోచన పరిధిలో సదా ఉండేవాడే ఎన్లైటెండ్ మాస్టర్. జీసస్ క్రైస్ట్ చెప్పాడు, జడ్జే నాట్ అన్నాడు. అంటే అవతల వాళ్ళు అంతే, వాళ్ళు అదే అని తీర్మానించకు. నీకు తీర్మానించ ఏమాత్రం హక్కు లేదు. నీకు దానికి తీర్మానించడానికి తగినంత డేటా అంటే తగినంత విషయ గ్రహణ లేదు నీకు. కనుక అలాగే ఎవ్వరూ కూడాను నువ్వు ఇలాంటి వాడివి అని నిర్ణయించే హక్కు లేని వాళ్ళు, నిర్ణయించే ఆధారాలు లేని వాళ్ళు. ప్రతి మనిషి కూడాను తనకు తానే అవగాహన కావడమే అత్యంత దుర్లభం, అత్యంత కష్టం. అలాంటప్పుడు ఇంకొకళ్ళని ఏ విధంగా అవగాహన చేసుకోగలడు, ఇంకొకళ్ళని ఏ విధంగా జడ్జి చేయగలడు? కనుక ఎవరిని కూడాను వాళ్ళు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని ఎప్పుడు తీర్మానించని వాళ్లే ఎన్లైటెండ్ మాస్టర్స్. అంతేగాని వాడు చెడ్డవాడు, వీడు మంచివాడు అని వెంటనే అతి స్వల్పమైన ఆధారాలతో తీర్మానించేసేవాడు ఏమాత్రం ఎన్లైటన్మెంట్ లేనివాడు. ఎప్పటికప్పుడు తక్షణ కర్తవ్యంలో నిమగ్నుడైన వాడే ఎన్లైటెండ్ మాస్టర్. రేపటి గురించి ఆలోచించేవాడు ఎప్పుడూ ఎన్లైటెండ్ కాదు. ఇప్పుడు నేనేం చేస్తున్నాను? ఈ ఎన్లైటన్మెంట్ అనే కథా వస్తువు గురించి మాట్లాడుతున్నాను. దీని గురించి చక్కగా మాట్లాడడమే నా తక్షణ కర్తవ్యం. ఇక్కడ రికార్డు చేస్తున్న వాళ్ళు దీన్ని రికార్డు చేస్తున్నారు. వాళ్ళ పూర్తి శక్తిని, మనస్సును, బుద్ధిని ఆ రికార్డింగ్ మీద కేంద్రీకరించడమే వారి తక్షణ కర్తవ్యం. వాళ్ళు దాని మీద కేంద్రీకరిస్తున్నప్పుడే వాళ్ళు ఎన్లైటెండ్. కనుక మన తక్షణ కర్తవ్యంలో ఎప్పటికప్పుడు నిమగ్నం అవుతూ ఉండడమే ఎన్లైటన్మెంట్ అంటే. అంతేగాని తక్షణ కర్తవ్యాన్ని విస్మరించి రేపు నేను అది చేయాలి, దానికి తొందరపడి దానికి ఏం చేయాలని ఇప్పుడే ఆలోచిస్తూ కూర్చునేవాడు ఏమాత్రం జ్ఞానం లేనివాడు, ఏమాత్రం వెలుగు లేనివాడు, రేపటి గురించి ఆలోచిస్తూ ఈ క్షణాన్ని కోల్పోయేవాడు. ఎవరైతే సర్వజ్ఞానానికి ధ్యానమే ఆధారము, ధ్యానమే కారణమని తెలుసుకుంటాడో అతనికే ఎన్లైటన్మెంట్ ఉందన్నమాట. ధ్యానం గురించి, మెడిటేషన్ గురించి తెలియని వాడు ఎప్పుడూ కూడా ఎన్లైటెండ్ కాలేడు. ధ్యానం శరణం గచ్చామి అని తెలుసుకున్నవాడే ఎన్లైటెండ్. ధ్యానం వినా వేరే శరణం కోరుకునేవాడు ఎప్పుడూ ఎన్లైటెండ్ కాజాలడు. అతను ఎన్లైటన్మెంట్ దరిదాపుల్లో కూడా ఉండలేడు. మన చుట్టూ అనేకానేక పరిస్థితులను మనం చూస్తూ ఏ పరిస్థితికైనా ఆశ్చర్యపోవడం అనేది ఎన్లైటన్మెంట్కి తార్కాణం కాదు. అరే ఎందుకలా జరిగిందే అని ఆశ్చర్యపోవడం అనేది మన అజ్ఞానానికి ప్రతీక. మన చుట్టూ ఏ పరిస్థితి జరిగినా ఆ పరిస్థితి అలా ఆ విధంగా జరగడానికి ప్రత్యేక కారణం తప్పకుండా ఉండి తీరుతుంది అని తెలుసుకుని ఆ కారణాన్ని వెదికి పట్టుకునే పరిశ్రమలో నిమగ్నమై ఉన్నవాడే ఎన్లైటెండ్ మాస్టర్. అంతేగాని ప్రతిదానికి కూడాను ఆశ్చర్యపడిపోతూ ఉండడం అనేది ఎన్లైటన్మెంట్కి ప్రతీక కాదు. ఒక ఎన్లైటెండ్ మాస్టర్కి ఏ పరిస్థితి కూడాను ఆశ్చర్యకరమైనది కాదు. ప్రతి పరిస్థితి కూడాను కాకతాళీయం కాదు. ప్రతి పరిస్థితి కూడాను అది ఆ విధంగా జరగడానికి బలవంతమైన కారణం ఉంది కనుక ఆ విధంగా జరిగింది అని తెలుసుకుని ఉన్నవాడే ఎన్లైటెండ్ మాస్టర్. ఏ పని చేయడానికైనా తొందరపడిపోయేవాడు ఎన్లైటన్మెంట్ లేనివాడు. దేనికి తొందర? ఎక్కడికి పరిగెత్తిపోతోంది ప్రపంచం? కనుక తొందరపడేవాడు ఎప్పుడూ ఎన్లైటెండ్ కాలేడు. ఏమాత్రం తొందర లేనివాడే, అంటే నిష్కర్ముడు కాదు, తొందర లేనివాడు ఎన్లైటెండ్ మాస్టర్. ఒక్క క్షణం కూడాను వృధా చేసేవాడు ఎన్లైటెండ్ కాజాలడు. ప్రతి క్షణం కూడాను చక్కటి కార్యకలాపాల్లో, సృజనాత్మకమైన విషయాల్లో నిమగ్నమై ఉన్నవాడే ఎన్లైటెండ్. అంతేగాని పనికిరాని కబుర్లలో సమయం ఏ విధంగా గడపాలి, చంపాలి అని ఆ విధంగా వృధా పరుచుకునేవాళ్ళు ఎన్లైటెండ్ కాదు. ఒక ఎన్లైటెండ్ మాస్టరు ఒక్క క్షణం కూడా వృధా చేయడు. ప్రతి క్షణం కూడాను చక్కగా పరిశ్రమిస్తూనో, చక్కగా నేర్చుకుంటూనో, చక్కగా ఏదైనా విద్య అభ్యసిస్తూనో, చక్కని ఏదైనా విద్య అభ్యసింపజేస్తూనో, లేకపోతే చక్కటి విశ్రాంతి తీసుకుంటూనో, లేకపోతే చక్కటి ఎంజాయ్మెంట్, చక్కటి ఎంటర్టైన్మెంట్లో ఉంటూనో ఉంటాడే కానీ పనికిరాని ఉబుసుపోక కబుర్లలో ఎప్పుడు కూడాను గడపడు. అలాంటి వాడు ఎన్లైటన్మెంట్ లేనివాడు, చీకటి బ్రతుకు బ్రతికేవాడు. ఎన్నో విద్యలు, ఎన్నో కళలు, ఎన్నో పనులు చేయవలసి ఉండగా అమూల్యమైన సమయాన్ని పనికిరాని కబుర్లలో గడిపేవాడు ఏమాత్రము ఎన్లైటన్మెంట్ లేనివాడు. ఈ విధంగా మనం ఎన్నో రకాలుగా ఎన్లైటన్మెంట్ గురించి ఈరోజు చెప్పుకున్నాం. ఆలోచిస్తూ పోతుంటే ఇంకా ఎన్నైనా మనకి ఎన్లైటన్మెంట్ యొక్క డెఫినిషన్స్ అంటే నిర్వచనాలు మనకి దొరుకుతాయి. ఎన్లైటన్మెంట్ ఉంటేనే మనిషి యొక్క బ్రతుకు వెలుగు బ్రతుకు అవుతుంది, లేకపోతే చీకటి బ్రతుకే. ఎప్పుడు కూడాను ఒక శాస్త్రీయ దృక్పథం లేకపోతే అతనికి ఎన్లైటన్మెంట్ రాజాలదు. శాస్త్రీయ దృక్పథం ఉండాలి, సైంటిఫిక్ మెథడ్ అంటారు. ప్రతి దానికి కూడాను మన శాస్త్రీయ దృక్పథాన్ని మనం ఉపయోగించాలి. శాస్త్రీయ దృక్పథం ఉన్నప్పుడు తరచి తరచి చూసినప్పుడు అందులోని సత్యాలు మనకి గ్రాహ్యమైనప్పుడు అప్పుడే మనకి ఎన్లైటన్మెంట్ సిద్ధమవుతుంది. తరచి తరచి చూడనప్పుడు, శాస్త్రీయ దృక్పథం అవలంబించినప్పుడు, అందులోని సత్యాలు మనకు గ్రాహ్యం కానప్పుడు మన బ్రతుకులు చీకటి బ్రతుకులే. కనుక ఒక పక్క నిరంతర శాస్త్రీయ దృక్పథం అవలంబిస్తూ, ఇంకో ప్రక్క నిరంతర ధ్యాన సాధన చేస్తూ ఉంటే ఈ రెండు ప్రక్రియల ద్వారా మనం అద్భుతమైన ఎన్లైటన్మెంట్ను, దివ్య ప్రకాశాన్ని అనుభవించవచ్చు. మానవ జీవితంలో ఎంత ఎత్తుకు కావాలంటే అంత ఎత్తుకు ఎదగవచ్చు, ఎంత దిగజారిపోవాలంటే అంత దిగజారిపోవచ్చు. ఒక పక్కన హిట్లర్ని చూడండి, ఇంకో పక్కన బుద్ధుడిని చూడండి. అదే మానవుడు తన బుద్ధిని వక్రీకరిస్తే, అశాస్త్రీయ దృక్పథాన్ని అవలంబిస్తే, ధ్యానం చెయ్యకపోతే హిట్లర్గా మారుతాడు. అదే మానవుడు శాస్త్రీయ దృక్పథాన్ని అవలంబిస్తే, ధ్యాన అనుసంధానం చేస్తే బుద్ధుడిగా వెలగగలడు. హిట్లర్గా అవుదామా, బుద్ధుడిగా అవుదామా?
అది మనం నిర్ణయించుకోవాలి. కనుక పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ వారి ఏకైక ధ్యేయం ప్రతి మనిషిని ఎన్లైటన్మెంట్ వైపు మరల్చడం. చిన్నప్పుడే వారిని ఎన్లైటెండ్ మాస్టర్స్గా తయారు చేయడం. ఎప్పుడో ముసలితనంలో కాదు, ఇప్పుడే. 4 ఏళ్ల వయసులోనే ప్రహ్లాదుడు ఎన్లైటెండ్ మాస్టర్ అయ్యాడు. 8 ఏళ్లకే ధ్రువుడు ఎన్లైటెండ్ మాస్టర్ అయ్యాడు. 14 ఏళ్లకే వివేకానంద స్వామి ఎన్లైటన్మెంట్ కోసం అరులు చాచాడు. 7వ క్లాస్లోనే రమణ మహర్షి ఎన్లైటన్మెంట్ కోసం తన సర్వస్వాన్ని త్యజించాడు. కనుక ఎన్లైటన్మెంట్ అనేది ఎవరు ఏ వయసులో ఎప్పుడు వింటారో అప్పుడే వెంటనే చేపట్టవలసిన కార్యక్రమం. నా ముక్కు ఇంకా పచ్చలారలేదు, ఇది నాకు ఇప్పుడే అవసరం లేదు అని అనుకునేవాడు ఎంతైనా పోగొట్టుకుంటాడు జీవితంలో. శుభస్య శీఘ్రం అన్నారు. ఆలస్యం అమృతం విషం అన్నారు. A stitch in time saves 9 అన్నారు. కాల్ కరేసో ఆజ్ కర్, ఆజ్ కరేసో అబ్, పల్ మే ప్రళయ హోయేగి ఫిర్ కరోగే కబ్ అన్నారు. కనుక ఈ విషయాన్ని విన్న వెంటనే ఈ యొక్క ఎన్లైటన్మెంట్ యొక్క వివిధ రీతులను విన్న వెంటనే ఎన్లైటన్మెంట్ పొంద వెంటనే ప్రయత్నించాలి. అదే ఎన్లైటన్మెంట్ అంటే. Thank you very much Shri Govindarajan గారు. చూస్తూనే ఉన్నాను మీరు ఎంత మీ యొక్క తక్షణ కర్తవ్యంలో నిమగ్నమై ఉన్నారో. మీ యొక్క ఎన్లైటన్మెంట్కి నా యొక్క జోహారు. Thank you very much.